విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో బ్రాహ్మణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా బ్రాహ్మణ ఐక్యవేదిక కన్వీనర్ సిఏపి శ్రీనివాస రామానుజాచార్యులు మీడియాతో మాట్లాడుతూ, బ్రాహ్మణులందరూ ఐకమత్యంతో త్వరలో ఒక సభ ఏర్పాటు చేయనున్నామని, పలు డిమాండ్లతో అన్ని రాజకీయ పార్టీలకి మా నిర్ణయం తెలియజేయనున్నామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రాహ్మణులకు ఐదు ఎమ్మెల్యే సీట్లు ప్రతి పార్టీ కేటాయించాలని తెలియజేశారు. ఈ ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ ఐక్యవేదిక కార్యవర్గ సెక్రటరీ జొన్నలగడ్డ కృష్ణప్రసాద్, కార్యవర్గ సభ్యులు కల్పాటి శేషన్ మురళి పాల్గొన్నారు.
ఈరోజు విజయవాడ ఐక్యవేదిక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఐక్యవేదిక ఉద్దేశం ముఖ్యంగా మా బ్రాహ్మణ సమాజానికి రాబోయే ఎన్నికల్లో కనీసం ఐదుగురు ఎమ్మెల్యేలుగానే పంపించాలనే ఉద్దేశంతో ముఖ్య ఉద్దేశంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బ్రాహ్మణ సభ్యులకు సంఘానికి వెన్నంటి ఈ మన విజయవాడ నగరంలో ఉన్న జొన్నలగడ్డ కృష్ణప్రసాద్ గారు, అలాగే శాస్త్రి గారు, ఇంకా కొంతమంది పూర్తి సహకారాలు అందించారు ఈ సమావేశానికి. ఈ సమావేశం ద్వారా బ్రాహ్మణ బంధువులకి కోరేది ఏంటంటే, వివిధ జిల్లాల నుంచి రాబోయే ఎలక్షన్లో ఎవరైనా పాల్గొంటే వాళ్ళకి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మేము పూర్తి సహకారం అందిస్తామని చెప్పేసి ఒక పిలుపు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మాకు బ్రాహ్మణ సామాజిక వర్గానికి అన్ని రాజకీయ పార్టీలు నిజంగా చాలా న్యాయం చేయలేదు. నిజంగా మా మా వర్గం అన్యాయం గురైంది. ప్రత్యేకంగా వచ్చే ఎలక్షన్లో మేము గట్టిగా పోరాడి మా సంఖ్యాబలం పెంచుకోవాలని చెప్పి ఒక ఉద్దేశం. ఇంకో ఉద్దేశం ఏంటంటే, మాకు ప్రస్తుతం అసెంబ్లీలో సరైన ప్రాతినిధ్యం లేదు. అలాగే ఇప్పుడు ఉన్న పార్టీలు కూడా మా సామాజిక వర్గం పట్టించుకోవట్లేదు. ప్రస్తుతానికి విజయవాడ సెంట్రల్ మాకు వెన్నుపూసలా ఉండేది మా బ్రాహ్మణ సమాజానికి. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ బ్రాహ్మణ ప్రాతినిధ్యం ఉండేది. అలాగే పార్లమెంట్ సీటు కూడా మా మాకే వచ్చేది. అలాంటిది ఇప్పుడు మా దురదృష్టం ఏంటో కానీ మేము ఇక్కడ మా ప్రాతినిధ్యం చేయలేకపోతున్నాము. మా యొక్క మెయిన్ డిమాండ్ ఏంటంటే, ఈసారి ఎలాగైనా నెక్స్ట్ విజయవాడ మా బ్రాహ్మణులకు వచ్చేలాగా మేము ఎంతటికైనా పోరాడతాము. మరి దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియపరుస్తున్నాం. అలాగే నా నాతో సహకారంగా నాకు సహాయ సహకారం అందించడానికి మరి కృష్ణప్రసాద్ గారు, ఆయన కూడా రెండు విషయాలు చెప్తారు. తర్వాత శేషసాయి గారు కూడా మీకు విషయాలు చెప్తారు. శ్రీనివాస రామానుజాచార్యులు, న్యాయవాది, ఏలూరు బ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షుడిని. ఈ సమావేశానికి నేను కన్వీనర్ ఇక్కడ.
పేరు జొన్నలగడ్డ కృష్ణప్రసాద్, ఈ బ్రాహ్మణ వ్యవస్థ పుట్టినప్పటి నుంచి నేను సభ్యుణ్ణి. బ్రాహ్మణ సంఘాలు, వివిధ సంఘాలతో కూడా నాకు పరిచయాలు ఉన్నాయి. బ్రాహ్మణ సంఘాలు ఎంత బలంగా ఉన్నాయనేటటువంటిది అంతర్గతంగా మాకు తెలుసు. మేమందరం ఒకటే. అన్ని వ్యవస్థలు, బ్రాహ్మణ వ్యవస్థలన్నీ కూడా ఒకే వేదిక మీదకి రావటానికి నాంది పలుకుతూ ఇప్పటి వరకు ఒక సమయం ఇచ్చాం అందరికీ, రాజకీయ నాయకులందరికీ కూడా ఒక టైం ఇచ్చాం. ఇక మేము ఉపేక్షించేది లేదు. ఇప్పుడు గట్టిగా చెప్తున్నాం, మాకు రాజకీయంలో ఎదుగుదల లేకపోతే మేము అన్ని విధాల ఈ రాజకీయ ఎదుగుదల ఎదుగుదల కోసం, మా ఉనికి కోసం మేము పోరాడతాము. ఇది అక్షర సత్యం అని అందరికీ, వ్యవస్థలందరికీ కూడా ఇది ఒక విజ్ఞప్తిగా చేస్తూ దీన్ని హెచ్చరికగా కూడా మీరు గమనించవలసిందిగా కోరుకుంటూ ఈ వ్యవస్థను మేము ఇలా కొనసాగుతూ మరొక విషయం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి రాజకీయ నాయకుడు వాగ్దానాలు చేయటం, మళ్ళీ ఐదేళ్ల వరకు ఎవళ్ళు కనపడరు, చేసిన వాగ్దానాలు నెరవేర్చరు, అన్ని మర్చిపోతారు. కాబట్టి మేము మా వ్యవస్థ నుంచి గనక మేము నిలబెట్టి మేము గెలుచుకున్న వాళ్ళతో మేము ప్రతి వారికి మేము అనుకున్న మేనిఫెస్టో ప్రకారంగా మేము ఒక ఎన్నికల మేనిఫెస్టోని కూడా మేము తయారు చేస్తాం. ఆ మేనిఫెస్టో ప్రకారంగా మేము జరిపిస్తాం. ఇది యథార్థమైనటువంటి విషయం. ఈ మీడియా వాళ్ళందరికీ కూడా అనేకమైన కృతజ్ఞతలు అర్పిస్తూ మీరందరూ కూడా సహకరించవలసిందిగా, బ్రాహ్మణులు బ్రాహ్మణేతరులు కూడా దీనికి అందరూ సహకారం ఇస్తే బ్రాహ్మణులను అందరికీ సేవ చేయడానికి మేము ముందుకు వస్తున్నామని ఒక ఛాలెంజ్గా మేము మీకందరికీ విజ్ఞప్తి చేస్తూ సహకరించవలసిందిగా కోరుతూ ప్రార్థిస్తున్నాం.